భార్య భర్త కలవకూడదని అంటారు.
హ్మ్.
రీజన్ ఏంటంటే సార్, మెన్సెస్ టైంలో బ్లడ్ ఫ్లో ఉంటుంది.
హ్మ్.
ఆ బ్లడ్ ఫ్లో అయినప్పుడు బ్లడ్ pH 7.2 ఉంటుంది సార్.
హుహు.
అంటే అది క్షారం ఏరియా అనమాట.
హుహు.
అప్పుడు బ్యాడ్ బ్యాక్టీరియా అంతా ఒక్కసారిగా గ్రో అవుతుంది.
ఓకే.
అప్పుడు గాన భార్య భర్త కలుసుకుంటే ఈ బ్యాడ్ బ్యాక్టీరియా భర్తకు కూడా ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ వస్తాయి అని అంటారనమాట.
హుహు.
అలాంటి సమయంలో కూడా Femi Delight వాడినామంటే దాన్ని యాసిడ్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. సో మామూలు ఇంకోటి ఏంటంటే ఈ వెజనల్ ఇన్ఫెక్షన్స్ తట్టుకోలేక యాంటీబయాటిక్స్ వాడతాం.
హ్మ్.
ఏదో ఒకసారి రెండు సార్లు యాంటీబయాటిక్స్ వాడితే ఓకే, కానీ రిపీటెడ్గా యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటే బాడీలో ఉండేటటువంటి బ్యాక్టీరియా రెసిస్టెన్స్ డెవలప్ చేసుకొని కొద్ది రోజులకు నువ్వు 500 డోస్ ఇస్తే పనిచేయదు, 1000 ఇవ్వాలా.
హుహు.
అదే యాంటీబయాటిక్స్ ఇస్తే పనిచేయదు, ఇంక 4-5 రకాల యాంటీబయాటిక్స్ వాడాలా. ఇదంతా ఏమవుతుందంటే సైడ్ ఎఫెక్ట్స్. యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ వచ్చిందంటే అది ప్రాణాంతకంకి పోతుంది.
ఓకే.
ఇంకొకటి వచ్చేసి వెజనల్ వాషెస్ వాడతారు.
హ్మ్.
ఈ వెజనల్ వాషెస్తో కడగతా ఉంటారు, అవన్నీ కెమికల్స్.
హ్మ్.
ఈ వెజనల్ వాషెస్ కెమికల్స్ వాడితే ఇరిటెంట్గా ఉంటాయి. వెజనాని ఎప్పుడు హెల్తీగా ఉంచుకోవాలి. హెల్తీగా ఉంచుకోవాలంటే Femi Delight గాన దీంట్లో 30 క్యాప్సూల్స్ ఉంటాయి సార్ బాటిల్లో.
హుహు.
రోజుకు ఒక క్యాప్సూల్ గాను వాడుకుంటూ పోతే ఒక 15 డేస్లోనే వాళ్ళకి ఆల్రెడీ వైట్ డిశ్చార్జ్ ఇలాంటివి ఉంటే అవి తగ్గడం మొదలు పెడతాయి. ఒక 1 మంత్కి సిగ్నిఫికెంట్ రిలీఫ్ వస్తుంది. కనీసం 6 నెలలకు ఒకసారి Femi Delight తీసుకొని ఒక 1 మంత్ వాడుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్.
ఓహో! అంటే ఒకసారి వాడితే కొంత ఉపశమనం ఉంటుంది.
ఖచ్చితంగా ఉంటుంది సార్,
తర్వాత మళ్ళీ కొంతకాలానికి మళ్ళీ రిపీట్ చేసుకోవచ్చు.
రిపీట్ చేసుకోవచ్చు సార్.
హ్మ్.
3 months once తీసుకొని వాడుకోవచ్చు, లేదా 6 months తర్వాత తీసుకొని వాడుకోవచ్చు.
హ్మ్.
వాళ్ళకి అక్కడ ఇచ్చింగ్గా ఉంది, మళ్ళీ వైట్ డిశ్చార్జ్ స్టార్ట్ అయింది, మళ్ళీ తీసుకొని వాడుకోవచ్చు.
ఓకే.
అంటే క్లీనింగ్ చేసుకోవడం సార్. అక్కడ ఉన్న గుడ్ బ్యాక్టీరియాని పెంచుతుంది Femi Delight.
హ్మ్. హ్మ్.
ఆ అవకాశం మనమే చేయించాలన్నమాట.
ఓకే.